నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము కొత్తగా చూసే వారి కోసమే ఒకసారి చెప్పుకుందాము. డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkanapalli village గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించుకోవచ్చు అండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ప్లీజ్ ఈ వీడియోను లైక్ చేసి ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఈ వీడియోను లైక్ చేసి చూడండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచి ఒకరికొకరు ఏం ఆలోచించుకుంటున్నారు అనేటువంటిది తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మీరు ఇది ఎంత ఇష్టం లేకపోతే డైరెక్ట్ కంటెంట్లోకి వెళ్ళొచ్చు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు మీ పర్సన్ గురించి మీరేం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఓకే, మీరేం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీరేం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మీ గురించి మీరేం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మీ గురించి మీరేం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మీ గురించి. ఓకే అండి, మనకు ఏస్ ఆఫ్ స్వార్డ్స్ క్లారి ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చింది. క్లారిఫికేషన్ అడుగుదాము. ఎందుకు నైన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, the tower card వచ్చింది? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? Okay, page of swords. Okay అండి, the tower card. Okay, the chariot. Two cards వచ్చాయండి. ఓకే, మనకి ఇక్కడ ఈ కార్డు ఎగిరిపడిందండి, అంటే యూనివర్స్ ఇచ్చిందండి మనకి. ఓకే అండి, మనకి ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. సరే, మనం వీడియోలోకి వెళ్దాము. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని, మీరు ఏం ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి అంటే, మీ పర్సన్ మీకు అమౌంట్ గాన ఇవ్వాల్సి ఉంటే ఏంటి ఇంకా ఇవ్వట్లేదు అని అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారండి. పర్టికులర్గా అయితే పర్సన్ మనీ మీరు కానీ ఇంతకు ముందుకు ఇచ్చి ఉంటే ఆ మనీ నా మనీ నాకు ఎందుకు ఇవ్వలేదు అని అని చెప్పేసి మీరు ఆలోచిస్తూ ఉన్నారు. మీరు మీది చెక్ చేసుకోండి, మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారో తెలుస్తుంది. మీ పర్సన్ కూడా మనీ ఇవ్వాలనే చూస్తూ ఉన్నారండి. Thank you so much universe. Next card వచ్చేసి మనకి ఇదే సిక్స్ ఆఫ్ కప్స్. మీరేం ఆలోచిస్తున్నారు? మొదటి ఇంపార్టెన్స్ నాకు ఇవ్వకుండా సెకండ్ ఆప్షన్గా నన్ను తీసుకుంటున్నారు అనేటువంటిది అనుకుంటున్నారు. మీరు చాలా ఇంటెలిజెంట్ అని చెప్పేసి మీ పర్సన్ గురించి అనుకుంటున్నారు. ఏది ఆ తెలివి ఎట్లా అనంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి మీరు కోరుకుంటున్నారు. కానీ మీ పర్సన్ మీకు ఎట్లా ఇస్తున్నారు? సెకండ్ ఆప్షన్గా ఉంచుతున్నారు అని అంటే మెయిన్గా మీకు ఇంపార్టెంట్ ఇవ్వట్లేదు. అది మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని అంటే సెకండ్ ఆప్షన్గా ఇచ్చింది వాస్తవమే అన్నట్లు. అదే మీకు సెకండ్ ఆప్షన్ ఇచ్చినప్పటికీ the chariot card అంటే ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది మీ పర్సన్కి తెలిసి వచ్చిందంట. మీతో చెప్పాలి అని అనుకుంటే ఒకవేళ మీకు ఏమన్నా ఇద్దరికి గొడవలు అవుతాయేమో అనేటువంటిది తీసుకొని చెప్పట్లేదంట వాళ్ళు. That judgement judgement అంటే ఆ భగ యూనివర్సే మీకు తెలియపరిచిందంట. మీకు మీ పర్సన్కి యూనివర్సే తెలియపరిచిందంట. మీరు ఎలాంటి వాళ్ళు, ఇంకో వేరే మిమ్మల్ని సెకండ్ ఆప్షన్గా ఉంచారని మీరు బాధపడుతున్నారు కదా, ఉంచింది వాస్తవమే. ఎవరు ఎలాంటి వాళ్ళని నేను తెలుసుకున్నాను, నేను మీకు చెప్పలేకపోతున్నాను, చెప్తే ఏమైనా గొడవలు అవుతాయేమోనని చెప్పలేకపోతున్నాను. ఇది మన ఇద్దరిది యూనివర్స్ కలిపినటువంటి రిలేషన్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇది మళ్ళీ మీ మీరు ఏమనుకుంటున్నారు అంటే చాలా నిద్ర లేకుండా వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఏడుస్తూ ఉన్నారంట. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉన్నారంట. ఎందుకోసం అని అంటే మీకు మనీ ఇచ్చేది కానీ ఉంటే నాకు మనీ ఎందుకు ఇవ్వట్లేదు అని అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారంట. నాకు మనీ బెనిఫిట్స్ అంటే మనీ ఇస్తానన్న మనీ నాకు ఎందుకు ఇవ్వట్లేదు అని అని చెప్పేసి అనుకుంటున్నారు. మీ పర్సన్ కూడా మీకు మనీ ఇవ్వాలి, ఆకస్మికంగా ధనప్రాప్తి తనకు కలుగుతుందంట, వచ్చేటివి ఉన్నాయంటే తప్పకుండా మీకు ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. భలే ఉందండి రీడింగు. మరి మీ మీరేమనుకుంటున్నారంటే మీరు గొడవలు మీ మధ్యలో ఎప్పుడు గొడవలు అవుతూ ఉన్నాయంట. ఆ గొడవల వల్ల అసలు మీకైతే లైఫు మీ రిలేషను చాలా భారంగా మారిందంట. ఎందుకనంటే మీ లైఫ్లోకి వెళ్ళి వాళ్ళు వేరే చోటికి వెళ్ళినా, లేకుంటే వాళ్ళు మీ లైఫ్లోకి రాలేదు అని చెప్పిన, లేదంటే వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అనేటువంటి ఉద్దేశం ఉన్నా, లేదంటే మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళు కొట్లాడుతుండొచ్చు, లేదంటే మీ లైఫ్లోకి వాళ్ళు రాలేదని అని చెప్పేసి మీకు ఈ తలకు మించిన భారంగా మారి ఈ టవర్ కార్డు ఇట్లా అంటండి. ఒకవేళ మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళినా వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చినా ఇది మంచిగా ఎండ్ అయిపోతుంది ఆ టవర్ కార్డు గొడవలు. మీరు మీ పర్సన్ అనుకుంటున్నారు మీకు హెల్ప్ చేయాలని అనుకుంటున్నారు కదా, మనీ ఉంటే మనీ అడ్జస్ట్ అయితే తీసుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. వాళ్ళకి మనీలో లో ఎనర్జీలో ఉన్నారంటండి. Thank you so much. Me పర్సన్ గురించి మీరేం ఆలోచిస్తున్నారంటే మీ పర్సన్ మీకు ఒక బాస్ అయ్యి ఉండొచ్చు, ఒక గురు స్థానంలో ఉండొచ్చు, ఒక సిఈఓ, హెచ్ఎం అంటే మీ పర్సన్ చెప్తే ఒక పది మంది వినేటువంటి పర్సన్ మీ పర్సన్. అదే మీ పర్సన్ ఎందుకు ఇలా చేస్తున్నారు, ఒక స్థానంలో ఉండి ఒక హోదాలో ఉండి అంటే చూసుకునేటువంటి బాధ్యత తెలిసి కూడా ఇలా చేస్తున్నారేంది అని చెప్పేసి మీరు ఇంకొకలాగా ఏంటంటే మీ హోదా మీకే ఇచ్చి వాళ్ళ హోదా వాళ్ళకే ఇచ్చి మీరు గౌరవిస్తున్నారు అనేటువంటిది. ఎన్ని గొడవలు వచ్చినప్పటికీ వాళ్ళ హోదా వాళ్ళకి ఇచ్చి, ఇది కార్డు ఎగిరి పడింది ఇట్లా పెట్టుకుందాము. నిద్ర లేకుండా మీరు ఆలోచిస్తున్నారు.
వాళ్ళు ఆలోచిస్తున్నారు. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏస్ ఆఫ్ వాండ్స్, వాళ్ళకి మీ మీద చాలా ప్రేమ చిగురిస్తూ ఉంది. ఇది మొత్తం మీద అయితే మీరు వాళ్ళు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది మొత్తం మీద మీరు తెలుసుకున్నారు. మీరు తెలుసుకున్నారు, వాళ్ళు తెలుసుకున్నారు. మీ మధ్యలో ప్రేమ అయితే ఇప్పుడు మీ టైం అయితే మారబోతుందండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసింది. మీ టైం ఎలా మారబోతుంది అని అంటే టూ ఆఫ్ కప్స్. మనం పాజిటివ్ తోటి ఎండ్ చేద్దాం. టూ ఆఫ్ కప్స్, ఈ టూ ఆఫ్ కప్స్ తోటి అంటే మీది సోల్మేట్ కనెక్షన్, మీరు త్వరలోనే కలవాలి. మీ జందం మీ బంధము ఏది భగవంతుడు యూనివర్స్ చేసినటువంటి బంధం అని చెప్పేసి అనుకోవచ్చండి మనము. ఇదండి రీడింగు. మళ్ళీ మీరు కరెక్ట్ అనుకుంటే మీ పర్సన్ కూడా మీ గురించి కరెక్టే ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. మొత్తం మీద ఎవరు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి మీరు నిద్రలో కూడా ఆలోచిస్తున్నారు. సేమ్ యాజ్ it ఈస్గా మీ పర్సన్ కూడా మీకు అలాగే ఆలోచిస్తూ ఉన్నారు. ఈడ ఎక్స్ట్రా రిలేషన్ ఒకటి వచ్చింది, మనీ గురించి ఒకటి వచ్చిందండి. మీరు ఎక్కువగా ఆలోచించకండి, పాజిటివ్లో ఉండండి, అంత పాజిటివే జరుగుతుందండి. Thank you so much universe. ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు తీసుకున్నాం కదా మనము. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, చూసి మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. మీకు ఏది రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి అండి. కాల్ చేయొద్దండి, మెసేజ్ చేయండి. Evening five thirty to nine thirty లోపల తీసుకుంటామన్నోళ్ళే చేయండి. మధ్యలో నేను స్కూల్లో ఉంటాను, చేయలేను. Thank you so much universe. ఓం నమః శివాయ, శ్రీమాత్రే. మనీ పే చేశాకే రీడింగ్ ఇవ్వబడునండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది the situation will improve, ఇప్పుడున్న సిచ్యువేషన్ చక్కబడబోతుంది అనేటువంటిది ఏంజల్ గైడెన్స్ మనకు. రొమాన్స్ మీ లైఫ్లో రాబోతున్నాయి అని చెప్పేసి యూనివర్స్ అంటున్నారండి. కాంప్రమైజ్ అంటగా అండి, వెయిట్ చేయండి, తప్పకుండా మీ లోపల సక్సెస్ రాబోతుంది అని. No need to worry, wait చేయండి, నో నీడ్ టు వరీ అని అని చెప్తుంది. Within the next few weeks లోపల గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ మీకు లభించబోతుంది. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అండి. Thank you so much అమ్మ. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి రీడింగు. మీరు ఏంజల్ నెంబర్స్ అనుకోండి.
ఫస్ట్ ఫస్టే జీరో వచ్చిందండి. ఒకవేళ ఎవరిదని తెలుసుకోవాలంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి అండి. అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టాల్సి ఉంటుంది. మెసేజ్ చేయండి, నేను చెప్తాను. అమౌంట్ నేను పెంచాలి అనుకుంటున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంతకు ముందుకు త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అని చెప్పినాను కదా, ఇప్పుడు పెంచాలి అనుకుంటున్నానండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఫైవ్ అండి, ఫోర్ అండి, త్రీ అండి, మళ్ళీ జీరో వచ్చిందండి. త్రీ అండి, four double four, triple four అండి, డబల్ ఫోర్ డబల్ ఫోర్. మళ్ళీ లాస్ట్కి జీరో వచ్చిందండి. జీరోలు ఎవరికో కానీ త్రిబుల్ జీరోలు వచ్చినాయి, అది కూడా ఏంజల్ నెంబర్ అనుకోవచ్చు. సరే, నెక్స్ట్ నెంబరు జీరోతో ఎండ్ చేయకుండా మనం ఓం నమ శివాయ, శ్రీమాత్రే. ఫైవ్ అండి. ఓకే అండి, congratulations, thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.